అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మన తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ బంద్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇప్పుడు గత కొద్ది రోజుల నుండి రెండు పంచాయతీలు ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో నడుస్తున్నాయి. ఫస్ట్ వన్ ఫీజు రియంబర్స్మెంట్కు సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రైవేటు కాలేజీలు బంద్ చేయడానికి రెడీగా ఉన్నాం, ఇక మేము కాలేజీలో నడపలేకపోతున్నాం, గవర్నమెంట్ మాకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇంక ఇస్తలేరు, దాదాపు పన్నెండు వందల ఏడు కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, మా బిల్లులు మాకు చెల్లించాలి, ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి, నెలల తరబడి అడుగుతూనే ఉన్నాం, గవర్నమెంట్ రెస్పాండ్ ఇస్తలేదు, మేము కూడా టీచర్లకు జీతాలు ఇవ్వాలి, మాకు మెయింటెనెన్స్, మా బిల్డింగ్ మెయింటెనెన్స్, మా కథ వ్యవహారం అన్నీ చూసుకోవాలి కదా, అరే మాకు పైసలు ఎందుకు ఇస్తలేరు, ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఇంకెన్ని రోజులు వెయిట్ చేయాలి, ఇక మా వల్ల కాదు అని చెప్పి కాలేజ్ యాజమాన్యాలు అన్నీ కలిసి ఇక మేము కథం మేము అంతా మూసేస్తున్నాం, కాలేజీగా నడపలేకపోతున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలన్నీ బిల్లులు క్లియర్ అయిన తర్వాతనే ప్రైవేట్ కాలేజీలు నడుపుతాం, అప్పటిదాకా ప్రైవేట్ కాలేజీలు అన్నీ బంద్ చేస్తామని చెప్పి బంధుని పిలుపునిచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఎప్పుడైతే బంధు అనేటటువంటి మాట తెరపైకి వచ్చిందో కాలేజ్ యాజమాన్యాలు అందరూ కలిసి ఇక మేము బంద్ ప్రకటిస్తున్నాం, కాలేజీలు నడపం, ఇక ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి ఆ బకాయిలు మొత్తం చెల్లించిన తర్వాతనే స్టార్ట్ చేస్తామని చెప్పిర్రో రాష్ట్ర ప్రభుత్వానికి చలనం వచ్చింది. ఎవరైనా సరే ఎవరైనా నిరసన వ్యక్తం చేయకపోతే లేకపోతే బంద్ చేస్తామని చెప్పి ప్రెజర్ చేయకపోతే రాష్ట్ర ప్రభుత్వం పనిచేసేటటువంటి అవకాశం కనబడతలేదు. ఇప్పుడు దాదాపు నెలల నుండి కాలేజీ యాజమాన్యాలు అడుగుతున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ ఏమైంది సార్, ఈ ఇర్రి ఈ ఇర్రి పైసలు బాకీ ఉన్నాయి, మాకు ఇబ్బంది అవుతున్నది, ఇంజనీరింగ్ సీట్లు మెడికల్ సీట్లు వస్తూనే ఉన్నాయి, అంతా నడుస్తూనే ఉంది, పోరగాళ్ళు చదువుతూనే ఉన్నారు, కానీ వాళ్ళకి రావాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి పైసలు మాత్రం వస్తలేవు ఈర్రి అని చెప్పి కాలేజీ యాజమాన్యాలు అడుగుతున్నా కూడా ప్రభుత్వం దగ్గర పైసలు లేవు అంటున్నారు. ఈఎం పోర్రి అంటున్నట ప్రభుత్వం, ఈఎం మా దగ్గర పైసలు లేవు, మాకు పథకాలకే పైసలు లేవు, మేము అభివృద్ధి కోసమే పైసలు లేవు, ఇప్పుడు ఏడికెళ్ళి తెచ్చియాలి, మా వల్ల కాదని చెప్పి చేతులు ఎత్తేసే కార్యక్రమం చేస్తున్నారు ప్రభుత్వం. మీరు అంతకు చేస్తారా అని చెప్పి కాలేజీ యాజమాన్యము బంద్ ప్రకటించారు. బంద్ ప్రకటించుడుతోటే భట్టి విక్రమార్క నిన్న రాత్రి దాదాపు మూడు నాలుగు గంటల సేపు కాలేజ్ యాజమాన్యాలతోటి భేటీ అయిండు. భేటీ అయి వాళ్ళతోటి మాట్లాడిండు, మీరు ఎట్టి పరిస్థితుల్లో కాలేజీలు బంద్ చేయొద్దు, చదువు అనేది చాలా ఇంపార్టెంటు, మీరు కాలేజీలు బంద్ చేస్తే చాలా ఇబ్బంది అవుతుంది, పిల్లల భవిష్యత్తు ఆగమైపోతుంది, వాళ్ళు చదువుకోవాలి, వాళ్ళ అకాడమిక్ ఇయర్ ఇబ్బంది అయిపోతుంది, కావాలంటే పన్నెండు వందల కోట్లు మీకు ఇవ్వాలి కదా, ఓ ఆరు వందల కోట్ల రూపాయలు ఈరోజు ఇస్తాం, దీపావళి ముందు ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి కాలేజ్ యాజమాన్యాలతోటి భట్టి విక్రమార్క మాట్లాడిండు. మాట్లాడి ఈరోజు ఒక ఆరు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేస్తున్నట. అంటే చూడుర్రి, తెలంగాణలో బంద్ ప్రకటిస్తే తప్ప పైసలు బయటికి వెళ్తలేవు ప్రభుత్వం దగ్గర. కాలేజీ వాళ్ళు మేము బంద్ చేస్తామని చెప్తే తప్ప వీళ్ళు పైసలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అనేది అత్యంత కీలకం కదా. ఇప్పుడు ఎవరైనా కూడా ఉత్తగానే చదువు చెప్పరు కదా, ప్రైవేట్ కాలేజీలలో పైసలు తీసుకునే చదువు చెప్తారు, ఎందుకంటే స్టాఫ్ కూడా ఆ తరహాలో ఉంటారు, లోపల మెయింటెనెన్స్ కూడా ఆ తరహాలో ఉంటుంది. తర్వాత పోరగాళ్ళకు సంబంధించినటువంటి కదా అవన్నీ గవర్నమెంట్ రావాల్సినటువంటి బెనిఫిట్స్ కదా, అవన్నీ ఆపితే ఎట్లా?
కాబట్టి మేము బంద్ చేస్తామన్నతోటే చలనం వచ్చింది గవర్నమెంట్కి. అడుగు ఇస్తలేరు, బంద్ అంటేనే ఇస్తుర్రు. ఇప్పుడు ఎప్పుడైతే కాలేజీలు బంద్ చేస్తామన్నారో అప్పుడు ఆరు వందల కోట్ల రూపాయలు బయటికి వెళ్ళినాయి. దీపావళికి ఆరు వందల కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పి బట్టను ఒప్పుకున్నాడు. వీళ్ళు బంధు అని చెప్పారు కదా, ఆ బంధుని విరమించుకున్నారు. ఇక మేము బంద్ చేయం, కాలేజీలు యథావిధిగా నడుపుతాం, మాకు ఆరు వందల కోట్లు ఇస్తా అన్నారు, మిగతా ఆరు వందల ఏడు కోట్ల రూపాయలు దీపావళికి ఇస్తా అన్నారు, మాకు సంతోషంగా ఉందని చెప్పి కాలేజ్ యాజమాన్యాలు బంధుని విరమించుకున్నారు. మళ్ళీ మేము కాలేజీలు యథావిధిగా నడుపుతామని చెప్పి యాక్సెప్ట్ చేశారు. సరే, ఈ విషయంలో బట్టన్న ఓకే, ఈ విషయంలో రేవంత్ రెడ్డి కూడా కొంత హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. ఎందుకంటే సరే విద్యార్థుల భవిష్యత్ ఇంపార్టెంట్ అనో, లేకపోతే ఆ కాలేజీలు బంద్ చేస్తే దుకాణం బంద్ అయితే ఇది ఆగమవుతుంది, విద్యార్థులందరూ రోడ్ల మీదకి వస్తారు, ధర్నాలు జరుగుతాయి, పెద్ద యుద్ధమే జరుగుతుంది అని చెప్పి ఆ ఆలోచనతోటి రేవంత్ రెడ్డి ఆరు వందల కోట్లు ఇచ్చిండో ఏమో, అదంతా ఓకే. ఇప్పుడు రెండో అంశం ఏం తెలుసా, ఆరోగ్యశ్రీ. ఇప్పుడు ఆరోగ్యశ్రీ అంటే సాధారణంగా రేషన్ కార్డులైనా లేకపోతే ఆరోగ్యశ్రీ కార్డులు ఎవరికి ఉంటాయి? సామాన్య ప్రజలకు, పేద ప్రజలకు ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ప్రైవేట్ హాస్పిటల్కి పోతాం, యశోద లాంటి హాస్పిటల్కు, అపోలో లాంటి హాస్పిటల్కు పోతాం, ప్రైవేట్ హాస్పిటల్. అక్కడ ఆరోగ్యశ్రీ ఉంటుంది. ఆరోగ్యశ్రీ కార్డు వాడుకొని మనం హార్ట్కు స్టంట్ వేపిస్తామో, ఏదైనా అనారోగ్య బారిన పడ్డప్పుడు ఆరోగ్యం సెట్ చేపించడానికి మన ఆరోగ్యశ్రీ కార్డు వాడుకుంటాం. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్లో మేము ఆరోగ్యశ్రీ కార్డును తీసేసినాం అంటుర్రు. ఆరోగ్యశ్రీ మేము వద్దు, ఆరోగ్యశ్రీ కింద మేము ఏ పని చేయము, పైసలు ఉంటేనే మా హాస్పిటల్కి రారి, లేకపోతే రాకుర్రి అని ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు చెప్తుర్రు. ఇన్ని రోజులేమో ఆరోగ్యశ్రీ నడిచింది, ఇప్పుడు నడుస్తలేదు. ఎందుకు ఆరోగ్యశ్రీ కింద మేము చూడము అంటారు తెలుసా హాస్పిటల్? ఆరోగ్యశ్రీ కింద గవర్నమెంటు ప్రైవేట్ హాస్పిటల్కు చెల్లించాల్సినటువంటి బిల్లులు కొన్ని వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు నేనున్నా నేనున్నా నాకు ఆరోగ్యశ్రీ కార్డు కింద పది లక్షల రూపాయలు మాఫీ అవుతాయి. అప్పుడు మా నాయనకి హెల్త్ బాగాలేదనుకో, ఒక దవాఖానకు తీసుకుపోతా, తీసుకుపోయి మా నాయనకు ఆ ఆరోగ్యశ్రీ కార్డు మీద రెండు లక్షల రూపాయల బిల్ అయిందనుకో, ఆ రెండు లక్షల రూపాయలు గవర్నమెంటే కట్టాలి ఆరోగ్యశ్రీ కింద. కానీ గవర్నమెంట్ హాస్పిటల్కి కట్టలేదు, మనం ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు ఆరోగ్యశ్రీ కింద అయితే. కానీ ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి డబ్బులు ఇస్తలేదు. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? నా దగ్గర నుండి పైసలు పోతలేవు, గవర్నమెంట్ దగ్గర నుండి పైసలు పోతలేవు. అప్పుడు హాస్పిటల్లో లెటర్ నడపాలి. హాస్పిటల్లో కొన్ని వేల కోట్ల రూపాయలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆరోగ్యశ్రీ కింద వాళ్ళకి పైసలు ఇవ్వాలి, కొన్ని వేల కోట్లు, రెండు మూడు వేల కోట్ల రూపాయల పెండింగ్లు ఉన్నాయి అటు ఇప్పటిదాకా ఇయ్యలే బిల్లులు. కాబట్టి ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఆరోగ్యశ్రీని తీసేస్తున్నాం, ఆరోగ్యశ్రీగా వద్దంటుర్రు, ఆరోగ్యశ్రీ మా హాస్పిటల్లో నడవదంటుర్రు. మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ నాన్నకి హెల్త్ బాగాలేదు. మా ఫ్రెండ్ వాళ్ళ నాయన ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యిండు. పాపం ఆయనకు మూడు హోల్స్ బ్లాక్ అయిపోయినాయట హార్ట్లో. పోతే ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకోపోతే చేయలే, ఆరోగ్యశ్రీ మా దగ్గర నడవదు, మేము చేయమని చెప్పేసి ఓపెన్గా. మరి ఎట్లా పరిస్థితి ఏంటంటే నాలుగు లక్షలు అయితే అని చెప్పిరట. నాలుగు లక్షలు కడితేనే చేస్తామంటే పాపం సచ్చుకుంటే నాలుగు లక్షల రూపాయలు వాళ్ళని వీళ్ళని అడిగి కట్టిండు మావాడు. ఆరోగ్యశ్రీ నడవపోతే నాన్న ప్రాణాలు అయితే వదిలేయం కదా. కష్టపడన్నా నాలుగు లక్షల రూపాయలు ఆడ ఈడ అప్పు చేసి అడిగి పది రూపాయల వడ్డీకి ఐదు రూపాయల వడ్డీకి తెచ్చి నాలుగు లక్షల రూపాయలతో సర్జరీ చేయించిండు వాళ్ళ నాన్నకు, స్టంట్లు వేయించిండు. అంటే ఇంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉంది తెలంగాణలో. అంటే మేము ఏదైనా బంద్ చేస్తామంటే తప్ప రాష్ట్ర ప్రభుత్వానికి చలనం వస్తలేదు. ఇప్పుడు కాలేజోడు మేము బంద్ చేసినాం అన్నాడు, కాలేజోడు మొత్తం మేము కాలేజీలన్నీ బంద్ చేస్తాం, ఇంజనీరింగ్ కాలేజీలు బంద్ చేస్తాం, మెడికల్ కాలేజీలు బంద్ చేస్తాం, అన్ని బంద్ చేస్తాం, మాకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మొత్తం పెండింగ్ అయిపోయిన తర్వాత బిల్లులు క్లియర్ అయినాకనే ఓపెన్ చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి వచ్చి చలనం వచ్చి అరే బంద్ అయితే మొత్తం విద్యార్థులంతా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు, ఆగమాగం అవుతుందని చెప్పి భయపడి ఆరు వందల కోట్లు రిలీజ్ చేసారు. మరి ఆరోగ్యశ్రీ పేద ప్రజలు కదా, అవంటే ప్రైవేట్ కాలేజీలు, పెద్ద పెద్ద బడా బడా కాంట్రాక్టర్లు వ్యాపారవేత్తల కాలేజీలు కదా. మరి మనం పేద బతుకులు కదా, మనకి మనం అంతా పేదోళ్ళం కదా. ఆరోగ్యశ్రీ ఎవరు వాడతారు? పేదోళ్ళే కదా వాడేది, నిరుపేద కుటుంబాలే కదా వాడేది. మిడిల్ క్లాస్ వాళ్ళు నిరుపేద కుటుంబాలు వాడతారు. బగ్గ బలిసినోడు ఆరోగ్యశ్రీ వాడతారా? బలిసినోడి దగ్గర ఆరోగ్యశ్రీ కార్డే ఉండదు. కాబట్టి ఫస్ట్ ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రధానమైనటువంటి ఒక అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. ఫస్ట్ మీరు ఈ ఆరోగ్యశ్రీ పైన దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఆరోగ్యశ్రీ గురించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఫోన్ వస్తుంది చూడన్న, ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక తర్వాత not only Aarogyasri, private హాస్పిటల్లో తీసేసారు. ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి ఆ బకాయిలు, ఆ పెండింగ్ బిల్లులు ఇచ్చిన తర్వాతనే ముందుకు పోతాం. లేకపోతే ఆరోగ్యశ్రీ మా హాస్పిటల్ లేదు, అన్ని ప్రైవేట్ హాస్పిటల్కి అంతే, ఆరోగ్యశ్రీ మా దగ్గర అవసరం లేదు, మేము తీసేసినాం అంటారు. ప్రైవేట్ హాస్పిటల్ రావాలంటే పైసలు ఉండాలి. ఇదొకటి. వాళ్ళు కూడా బంద్ చేసారు ఆరోగ్యశ్రీ బంద్. అక్కడ వాళ్ళేమో కాలేజీలు బంద్ చేస్తే వీళ్ళు ఆరోగ్యశ్రీ బంద్ చేసారు ప్రైవేట్ దవాఖానలో. ఇప్పుడు అన్ని బందులే అవుతున్నాయి. ఇప్పుడు మేము ఆరోగ్యశ్రీ బంద్ చేస్తే అట్లీస్ట్ ఆ పైసలన్నా గవర్నమెంట్ ఇస్తారేమో అని చెప్పి వీళ్ళు బంద్ చేసారు. ఇప్పుడు ఇదే బంధు అంశాన్ని చాలామంది తెరపైకి తీసుకొస్తారు. రేపటి రోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా బంద్ చేయొచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు టీఏలు, డిఏలు, పిఆర్సీలు బెనిఫిట్స్ పోవాలి, ఇంకా పోలే. ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు కూడా కట్లు అవుతున్నాయట, కటింగ్స్ అవుతున్నాయట. ప్రభుత్వ ఉద్యోగులు కూడా రేపటి రోజు బంద్ చేయవచ్చు. తెలంగాణ బంద్ అనవచ్చు, మేము మొత్తం బంద్ చేస్తున్నాం, నిరసన వ్యక్తం చేస్తున్నాం. అప్పుడు కాలేజోడు బంద్ చేసినప్పుడు వానికి పైసలు ఇచ్చిర్రు, మేము కూడా బంద్ చేస్తున్నాం, మాకు కూడా పైసలు ఇయ్యి అని చెప్పి రేపటి రోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా రోడ్డు మీదకి వస్తే అప్పుడు చలనిస్తారు, చలనం వస్తుందా గవర్నమెంట్కి? అప్పుడు స్పందిస్తారు కావచ్చు గవర్నమెంట్. అంటే ఏదో ఒకటి బంద్ అయితే తప్ప గవర్నమెంట్ బుద్ధి వస్తలేదు, గవర్నమెంట్కి చలనం వస్తలేదు. రేపటి రోజు ప్రభుత్వ ఉద్యోగులు కూడా బయటకు వచ్చి మాకు టీఏలు, డిఏలు బెనిఫిట్స్ రావాలి, మాకు రావాల్సిన పిఆర్సీలు, మాకు రావాల్సినటువంటి అన్నీ మేము బంద్ చేస్తున్నాం, ఇక మేము డ్యూటీ చేయం, ఐదారు రోజులు నిరసన వ్యక్తం చేస్తామని చెప్తే అప్పుడు గవర్నమెంట్ చలనం వచ్చి ఏమన్నా ఇస్తారు. తర్వాత రేపటి రోజు నిరుద్యోగులు కూడా బంద్ అంటారు. నిరుద్యోగులు కూడా నిరుద్యోగ భృతి లేదు, మాకు ఉద్యోగాలు లేవు, రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు, లక్ష ఉద్యోగాలు అన్నారు, జాబ్ నోటిఫికేషన్లు అన్నారు, జాబ్ క్యాలెండర్లు అన్నారు, తెలంగాణ బంద్ ప్రకటిస్తున్నాం, రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తున్నాం, బంద్కు పిలుపునిస్తున్నాం అని చెప్పి వాళ్ళు కూడా ఏమైనా బంద్ పిలుపునిస్తే తప్ప గవర్నమెంట్కు చలనం వచ్చే పరిస్థితి లేదు. బంద్ చేస్తే తప్ప, బంద్ అని ప్రకటిస్తే తప్ప గవర్నమెంట్ ఏం చేసే పరిస్థితి లేదేమో. బంద్ అంటేనే పని చేస్తారు, లేకపోతే పని చేస్తలేరు. ఇక రేపటి రోజు కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళు పనిచేస్తారు కదా, కాంట్రాక్ట్ బేసిక్ వాళ్ళు పనిచేస్తారు కదా, కాంట్రాక్ట్ బేసిక్లో పనిచేసినటువంటి వాళ్ళు కూడా వాళ్ళకి జీతాలు చక్కగా వస్తలేవు, వాళ్ళకి పోవాల్సిన బెనిఫిట్స్ కూడా పోతలేవు. వాళ్ళు కూడా బయటకు వచ్చి మేము కాంట్రాక్ట్ బేసిక్ వర్కర్లు, మేమంతా మమ్మల్ని కాంట్రాక్ట్ బేసిక్ కిరాయికి పట్టుకొచ్చి వర్క్కి ఓ ఆరు నెలలు ఏడు నెలల రూపాయలు ఆరు నెలలు ఏడు నెలలు మమ్మల్ని టెంపరవరీగా జాబ్లో పెట్టుకుని మాకు జీతాలు ఇవ్వలే గవర్నమెంట్, మేము కూడా బంద్కు పిలుపునిస్తున్నాం అని చెప్పి వాళ్ళు కూడా బంద్కు పిలుపునిచ్చే అవకాశం ఉండొచ్చు. తర్వాత సర్పంచులు, సర్పంచులకు ఇంకా బిల్లులు రాలే, సర్పంచులు అతలాకుతలం అవుతారు, కింద పడుతురు మీద పడుతురు. ఇప్పుడు మళ్ళీ రెండు నెలలు అయితే మళ్ళీ సర్పంచ్ ఎన్నికలు. ఇప్పటిదాకా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుండి సర్పంచ్ వాళ్ళకి బిల్లులే లేవు. మా బిల్లులు మాకు కావాలి, లేకపోతే మేము కూడా బంద్కు పిలుపునిస్తాం, మేము కూడా బంద్ చేస్తాం, తెలంగాణ బంద్ అని మేము కూడా రోడ్డు మీద కూర్చుంటామని వాళ్ళు. తర్వాత కొంతమంది కాంట్రాక్టర్లు, రోడ్డు కట్టిన వాళ్ళు, స్కూళ్ళు కట్టిన వాళ్ళు, కాలేజీలు కట్టిన వాళ్ళు, కలెక్టర్ ఆఫీసులు కట్టిన వాళ్ళు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టిన వాళ్ళు, గవర్నమెంట్ భవనాలు కట్టిన వాళ్ళు, వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి మేము బంద్ ప్రకటిస్తున్నాం, మేము బంద్ ప్రకటిస్తాం, మేము బస్సులు ఆపుతాం, రోడ్డు మీద కూర్చుంటాం, ధర్నా చేస్తాం, మాకు మా బిల్లులు కావాలి. కొంతమంది కాంట్రాక్టర్లు చెప్తున్నారు మాకు బిల్లులు అడిగితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కమిషన్లు అడుగుతుర్రు అంటున్నారు. టెన్ ట్వంటీ పర్సెంట్ కమిషన్లు అడుగుతుర్రట, బిల్లులు మా బిల్లులు మాకు ఇవ్వమని చెప్తే కాంట్రాక్టర్లు. యో ఇదో వ్యవహారం కనబడుతుంది. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలామంది రేపటి రోజు ఆర్టీసీ డ్రైవర్లు కూడా రోడ్ల మీద కూర్చొని మాకు జీతాలు చక్కగా వస్తలేవు, లేకపోతే మాకు పెండింగ్ బిల్స్ పడేటివి ఉన్నాయి, ఆ పీఆర్సీలో అవోటి ఇవోటి రావాలి, టీఎల్డిఏలు మాకు అంత పెండింగ్ ఉన్నాయి, అవన్నీ కావాలని వాళ్ళు కూడా రోడ్ల మీదకి ఎక్కితే పరిస్థితి ఏంది? ఇంకా రిటైర్డ్ అయినటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లు పోతలేవు, వాళ్ళు కూడా రోడ్ల మీదకి ఎక్కి మేము బంద్ ప్రకటిస్తున్నాం, మేము కూడా బంద్ చేస్తాం, మాకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ రావాలని వాళ్ళ మీద రోడ్లు రోడ్ల మీద కూర్చుంటే పరిస్థితి ఏంది? తర్వాత గవర్నమెంట్ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం పెట్టేటటువంటి కొంతమంది కాంట్రాక్టర్లు ఉంటారు, మధ్యాహ్న భోజనం, వాళ్ళు కూడా రోడ్ల మీదకి వచ్చి మాకు కూడా బిల్లులు వస్తలేవు, మా పైసలు మాకు కావాలని చెప్పి వాళ్ళు కూడా బంద్ ప్రకటిస్తే పరిస్థితి ఏంది? అంటే ప్రభుత్వం ఎంత ఘోరంగా ఉందంటే బంద్ ప్రకటిస్తే తప్ప పని జరిగే అవకాశం లేదు. ఇప్పుడు ఒక ఫీజు రియంబర్స్మెంట్ కోసం నెలల తడబడి అడుగుతుర్రట, మా పైసలు ఏమైనాయి పైసలు ఏమైనాయి అంటే ప్రభుత్వం పట్టించుకోలే, ఏ మా దగ్గరనే పైసలు లేవు, మేమే ఆగమాగం అవుతున్నాం, మీకేడికెళ్ళి తెచ్చేయాలి పైసలు అని చెప్పి ప్రభుత్వం ఉల్టా తిరిగిర్రు. ఎప్పుడైతే మేము కాలేజీలు బంద్ చేస్తున్నాం, ఏ మాతో కాదుగా ఫీజు రియంబర్స్మెంట్ లేదు, మా వల్ల కాదు, పన్నెండు వందల కోట్లు ఫస్ట్ మీరు ఆ పైసలు రిలీజ్ చేయరు ఏమనుకుంటారు అని చెప్పి ప్రైవేట్ కాలేజీలు బంద్కు ప్రకటించిన తర్వాత బట్టన్నకు చలనం వచ్చి ప్రభుత్వానికి చలనం వచ్చి అప్పుడు ఆరు వందల కోట్లు రిలీజ్ చేసారు. ఇప్పుడు ప్రైవేట్ కాలేజీ వాడు బంద్ ప్రకటిస్తేనే రిలీజ్ అవుతున్నాయి అన్నప్పుడు ఎవరెవరికైతే గవర్నమెంట్ నుండి పైసలు రావాలో వాళ్ళందరూ కూడా అదే పని చేస్తారు కదా, మేము కూడా బంద్ ప్రకటిస్తాం అప్పుడే మాకు పైసలు వస్తాయి. ఎవరన్నా అదే అనుకుంటారు కదా, బంద్ ప్రకటిస్తేనే పైసలు వస్తున్నాయి అన్నప్పుడు మనం కూడా బందే ప్రకటిద్దాం, మనకు కూడా రావాలి పైసలు, బంద్ చేస్తేనే పైసలు వస్తున్నాయి అనుకుంటారు కదా. నేను చెప్తున్నా కదా, తెలంగాణలో చిన్న చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బంద్ అయ్యే అవకాశం కనబడుతుంది. రేపటి రోజు రైతులు కూడా రోడ్ల మీదకి వచ్చి బంద్ ప్రకటిస్తారు, మాకు యూరియా బత్తాలు వస్తలేవు, మాకు యూరియా బత్తాలు ఏమైనాయి అని. రైతు బంధు రాకపోతే రైతు బంధు వస్తలేదని కూడా బంద్ ప్రకటిస్తారు. మహిళలకు రెండు వేల ఐదు వందలు రాకపోతే రెండు వేల ఐదు వందలు కావాలంటే బంద్ ప్రకటిస్తారు. తర్వాత వృద్ధులు నాలుగు వేల రూపాయలు పెన్షన్ రాకపోతే రోడ్ల మీద కూర్చొని బంద్ ప్రకటిస్తారు. అంటే కొత్త సంస్కృతిని ఏమన్నా కాంగ్రెస్ ప్రభుత్వం తావిస్తుర్రా? కొత్త సాంప్రదాయాన్ని ఏమన్నా ఎంకరేజ్ చేస్తుర్రా? ఈ బంద్ ప్రకటిస్తేనే ఆరు వందల కోట్లు తెరపైకి తీసుకొస్తాం, పన్నెండు వందల కోట్లు ఇస్తామని మరి ఘోరంగా తయారయ్యారు వీళ్ళంతా.
కాబట్టి మ్యాక్సిమం తెలంగాణలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బంధు వ్యవహారమే కనబడుతుంది. ఇప్పుడు ఎంత ఘోరం చూడు. ఇప్పుడు ఇంకా ఫీజు రియంబర్స్మెంటు లేకపోతే ఆరోగ్యశ్రీ కింద పైసలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వకపోవడానికి గల కారణం ఏం తెలుసా? ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గిడికెళ్ళి భువనగిరి పోనీకి హెలికాప్టరు, గిడికెళ్ళి భువనగిరి పోతే నాకు తెలిసి నలభై నిమిషాలలో వాళ్ళ అన్ని బుగ్గ కార్లే కుయ్యి కుయ్యి అని కూడా పోతూనే ఉంటాయి. కార్లలో పోవచ్చు నాలుగైదు కార్లు. హెలికాప్టర్ గంటకు ఐదు లక్షల రూపాయల ఖర్చు. ఈ భువనగిరి ఏది శంషాబాదు ఇక్కడ మన బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి ఆడికి భువనగిరికి హెలికాప్టర్లు పోతురు, ఐదు లక్షల ఖర్చు. గంట పోడు గంట రాను పది లక్షల రూపాయల ఖర్చు. మరి ఎవరబ్బా సొమ్ము ఇదంతా? ఎడికెళ్ళి వస్తున్నాయి, ఎడికెళ్ళి వస్తున్నాయి, ఎట్ట సంపాదిస్తున్నారు, ఏం చేస్తున్నారు? ఇవంతా సమాధానం చెప్పాలి కదా ప్రభుత్వానికి. చాలామంది జనాలు అడుగుతున్నారు ఎవడబ్బా సొమ్ము, ఎడికెళ్ళి వస్తుంది, ఏం జరుగుతుందని చెప్పి జనాలు అడుగుతున్నారు. మరి ఇవన్నిటి సమాధానం చెప్పాలి కదా. ఈ బీహార్లో ఎన్నికలు ఉంటే మన యాడ్స్ బీహార్లో వేపిస్తారు, బీహార్ పేపర్లో మన యాడ్స్. ఏది తెలంగాణలో ఆరు గ్యారెంటీలు ఇచ్చేసినాం, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చేసినాం, ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇస్తున్నాం, ఆరు గ్యారెంటీలలో ఇవ్వమలైనాయి అవ్వమలైనాయి అని బీహార్లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తెలంగాణలో ఎంత అభివృద్ధి జరుగుతుందో బీహార్లో కూడా అట్లా జరుగుతుంది, ఇక్కడ చూసి అక్కడ ఓటేయండి అని చెప్పి మనం ఇక్కడ చేసిన అభివృద్ధి బీహార్ పేపర్లలో యాడ్స్ వందల కోట్ల రూపాయలు బీహార్లో పోస్తున్నారు. మొన్న ఢిల్లీలో ఎన్నికలు ఉంటే ఢిల్లీలో యాడ్స్ వేయించిండు, ఒక మహారాష్ట్రలో ఎన్నికలు ఉంటే మహారాష్ట్రలో యాడ్స్ వేయించిండు. ఎక్కడ ఎన్నికలు ఉంటే అక్కడ తెలంగాణ యాడ్స్, బస్ స్టాండ్లలో యాడ్స్, హోర్డింగ్స్, ఆ మెట్రోల మీద యాడ్స్, మొత్తం విచ్చలవిడి దుబారా ఖర్చు. రేవంత్ అనేది యాభై మూడు సార్లు ఢిల్లీకి పోయిండు. ఎవడబ్బా సొమ్ము, ఏడికెళ్ళి వచ్చినాయి పైసలు? అడగొద్దా? అడిగితే ఉల్టా అక్రమ కేసులు. ఢిల్లీకి పోతున్నాడు ఊ అంటే యాభై మూడు సార్లు ఢిల్లీకి పోయిండు. ఎందుకు పోయినావు ఢిల్లీకి అంటే రూపాయి పని చేయడు ఢిల్లీకి పోయి. ఏమైనా పనికొచ్చేదా ఢిల్లీ? రేవంత్ అన్న టూర్ ఏమైనా పనికొచ్చేదా? రేవంత్ అన్న ఢిల్లీకి పోయి మనకి ఏమన్నా వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొస్తుందా? వేల కోట్ల రూపాయల పైసలు తీసుకొస్తుందా? ఏమన్నా లాభమా రేవంత్ అన్న ఢిల్లీకి పోతే? ఆయన సొంత ప్రయోజనానికి పోతుండేమో. సార్ రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలని అడగనికి పోతాడు. లేకపోతే నా ముఖ్యమంత్రి పదవిని ఎవడన్నా కొట్టెత్తాడేమో అని చెప్పి భయపడి రాహుల్ గాంధీ తోటి బేరానికి పోతాడేమో. ఎవరికి ఉపయోగం ఆయన ఢిల్లీకి పోవడం వల్ల? అక్కడ దుబారా ఖర్చు కాదా? చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని మొన్న అసెంబ్లీ జరుగుతుంటే కేరళకు పోయి వచ్చిండు. చార్టెడ్ ఫ్లైట్ రేవంత్ రెడ్డి సొంత జేబులోకి వెళ్ళి పెట్టిండు పైసలు. కేరళ ట్రిప్ ఆయన ఆయన పర్సనల్ ట్రిప్ అది. కేరళ ట్రిప్కు తెలంగాణకి ఏమైనా సంబంధం ఉందా? కేసీ వేణుగోపాల్ బుక్ ఓపెనింగ్ ఉంటే కేరళకు పోయి వచ్చిండు రేవంత్ రెడ్డి. మధ్యాహ్నం పోయిండు, సాయంత్రం వచ్చిండు చార్టెడ్ ఫ్లైట్లో. ఎడికెళ్ళి తెచ్చిండు పైసలు? ఎవడు సంపాదించిన పైసలు? మన పైసలు కాదా? మనం అడగొద్దా? మీరు నోరు మూసుకొని కూసు మీరు నోరు మూసుకొని కూసున్నంత కాలం వీళ్ళు రెచ్చిపోతూనే ఉంటారు. ఇంకా మీకేం రావు. మీరు అనుకుంటారేమో అన్నీ జరుగుతున్నాయి, ఏం జరగాయి బొక్క, అంత ఉత్తకతే. కాబట్టి మనం ప్రశ్నించాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది, మనం మాట్లాడాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. ఆ కాలేజోడు బంద్ చేస్తా, ఇటు హాస్పిటల్ బంద్ చేస్తా అని అడుగుతుంటే రేవంత్ రెడ్డి షాక్ అయిపోయిండు. ఏమో ఈ బంద్ చేస్తే ఎక్కడ కదరా నాయన, అందరు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తారు, ఆగమవుతుంది, పరిశాన్ అవుతాం, బట్టన్నతో మాట్లాడి బట్టన్నను చర్చ పెట్టమని చెప్పు అని చెప్పి టకటక సెక్రటేరియట్లో మీటింగ్ పెట్టి అందరు కాలేజ్ యజమానులను పిలిచి వాళ్ళతో మాట్లాడిండు బట్టన్న. టకటక టకటక అదోటి ఇదోటి ఉపాయం కట్టిండు. అప్పుడైనటువంటి పనదంతా.
అంత ఈజీ కాదు, అంత ఆగమాగం ఉంది తెలంగాణ చరిత్ర అంతా, వ్యవహారం అంతా మారిపోయింది. మీరేదో అనుకుంటారు అదైపోతుంది, ఏది కాదు. నేను చెప్తున్నా కదా, ఆరు వందల కోట్లు ఇప్పుడు ఇస్తారట, ఆరు వందలు ఆరు వందల కోట్లు ఇప్పుడు ఇచ్చినాక మళ్ళీ ఆరు వందల కోట్లు వస్తాయి అనుకుంటురా? అది ఉండిలో పడ్డట్టే. ఆరు వందల కోట్లు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయంటే అన్ని దుబారా ఖర్చు. ఇప్పుడు మూసి సుందరీకరణ అట, మూసి ప్రక్షాళనట, కాళేశ్వరం నీళ్లు ఈడ ఏది ట్యాంక్ బండ్ కాడికి పట్టుకొస్తారట, ఏదా మల్లన్న సాగర్కి వెళ్ళి ఇరవై టీఎంసీలు ఉస్మాన్ సాగర్కు, తర్వాత హిమాయత్ సాగర్కు పట్టుకొచ్చి ఆడికెళ్ళి హైదరాబాద్కు తాగునీరు అందిస్తారట. ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయట దానికి. రేవంత్ అన్న చెప్తున్నాడు. రేవంత్ అన్న వేసుకునే వాచ్కే ఎనభై వేల రూపాయలు, ఆయన వేసుకునే బూట్లకే లక్ష ఇరవై రూపాయలు, ఆయన వేసుకునే షర్టుకు రెండు లక్షలు, ఆయన వేసుకునే పాయింట్కు డెబ్బై వేల రూపాయలు. ఆయన ఒంటి మీదనే కోట్ల రూపాయల సామాను ఉన్నాయి. ఆయన ఏమో మేము మొత్తం తెలంగాణను అద్భుతం చేస్తాం, future Telangana two thousand twenty eight two thousand forty three vision Telangana అట. మన దాన పైసలు దిక్కులేవు, మన దాన పైసలు లేక ఆగమాగమే రైజ్ ఆఫ్ తెలంగాణ అని పెట్టుకుంటుండే ఇంకా సకదనానికి రైజ్ ఆఫ్ తెలంగాణ అట. ఏమనుకన్నా రేజింగ్ రేజింగ్ తెలంగాణ. ఏడ రేజ్ అయింది తెలంగాణ? ఆడ పోతుంటే నెంబర్ వన్ తెలంగాణ అని ఉంది. మేము మేము సిద్దిపేట పోతుంటే చెరువు ఉంటుంది కదా, ఆడ చెరువు, ఏం చెరువు అన్న? కోమటి చెరువు కాడ, సిద్దిపేట కాడ చెరువు కోమటి చెరువులా నెంబర్ వన్ తెలంగాణ అని పెట్టుకున్నాడు రేవంత్ అన్న ఫోటోతోటి. చూసినాం నెంబర్ వన్ తెలంగాణ ఉందా అంటే ఆ చెరువులో నీళ్లు చూస్తే బాత్రూమ్ పోయినోడు కూడా అక్కడ అక్కడ ఆగడు, అట్టున్నాయి నీళ్లు. తర్వాత ఈడ సెక్రటేరియట్ కాడ ఆ నాకు తెలిసి బోట్లో పోయేటోడు కూడా కచ్చి పట్టుకొని పోవాలి. దాన్ని అంటే ఇప్పుడు సుందరీకరణ చేస్తారట, మొత్తం దాన్ని కొబ్బరి నీళ్ళు లెక్క తయారు చేసి దాంట్లో బోట్లు తిప్పుతారట. లక్ష కోట్లు ఖర్చు పెడతారట రేవంత్ అన్న. ఇప్పుడు మూసి పోతున్నాయి కదా, మూసి నీళ్ళు మొత్తం తెల్లగా చేస్తారట. నేనేమంటా అంటే ఫస్ట్ ట్యాంక్ బండ్ కాడ ఉన్న నీళ్ళు చేయి తెల్లగా, తెల్లగా చేసి దాంట్లో బోట్లు తిప్పు. అంత దుబారా ఖర్చే కదా. వీళ్ళు ఏం చేసారు ఇప్పటిదాకా? దుబారా ఖర్చు తప్ప. బట్టన్న వాళ్ళ భార్య ఖమ్మం పోతే ఆమెకు ఐదారు కార్లు కాన్వాయ్, ఆమె కాన్వాయ్ అవసరం, ఐదారు కార్లు, పోలీసు వాళ్ళు అన్ని కుయ్యి కుయ్యి అనుకుంటా బుగ్గ కార్లు, అన్ని కథ కారు ఎట్లుంది చూడు వ్యవహారం అంతా. కొండలరెడ్డి తిరుపతి రెడ్డి అటన బయటికి పోతే అలా పెద్ద కాన్వాయ్, ముంగట ఐదు కార్లు, వెనక ఐదు కార్లు, భారీ బందోబస్తు, గన్మెన్లు, పోలీసు వాళ్ళు, కథ హంగామా, సెల్యూట్ కొట్టాలి పోలీసు వాళ్ళు తిరుపతి రెడ్డి దిగుడుతోటే, కొండలరెడ్డి దిగుడుతోటే, రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న తమ్మునికి, రేవంత్ రెడ్డి వాళ్ళ సతీమణి బయటికి పోతే ఆమెకు సెల్యూట్లు, ఆమెకు కాన్వాయిలు, వాళ్ళ అల్లుడు బయటికి పోయినా వాళ్ళ అల్లునికి కాన్వాయిలు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి పైసలు అంతా? మన సొమ్ము కాదా? మరి వీళ్ళేమో ఫీజు రీయింబర్స్మెంట్కి పైసలు లేవు, ఏ ప్రభుత్వ ఉద్యోగులకు పైసలు లేవు, వాళ్ళకి బెనిఫిట్స్కి పైసలు లేవు, నిరుద్యోగులకి ఏనికి పైసలు లేవు, మహిళలకి ఏనికి పైసలు లేవు, వృద్ధులకి ఏనికి పైసలు లేవు, సీఎం రిలీఫ్ ఫండ్కు పైసలు లేవు, పథకాలకు పైసలు లేవు, తులం బంగారానికి పైసలు లేవు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఏమిటికి పైసలు లేవు మా తాన. హెలికాప్టర్లు తిరగనీకి పైసలు ఉంటాయి మా తాన, గంటకు ఐదు లక్షలు పెట్టుకుంటాం, దీనికి పైసలు ఉన్నాయి, దుబారా ఖర్చుకు పైసలు ఉన్నాయి, యాడ్స్ పెట్టుకోనికి పైసలు ఉన్నాయి.
వేములవాడకు పోతే ఒక ప్లేట్ భోజనము ఎనిమిది వేలు తొమ్మిది వేల రూపాయలు. టెంపుల్స్కి పోతే బయట నుండి తెప్పిస్తారు భోజనం ఫైవ్ స్టార్ హోటళ్ళకి వెళ్ళి. గిట్లుంది వీళ్ళ వ్యవహారం. కాబట్టి తెలంగాణ ప్రజలు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. రాబోతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలైనా, ఖైరతాబాద్ ఉప ఎన్నికలైనా, స్టేషన్ గన్పూర్ ఉప ఎన్నికలైనా, జిహెచ్ఎంసీ ఎన్నికలైనా, సర్పంచ్ ఎన్నికలైనా నాయకులను చూసి ఓట్లేయరి, మంచి నాయకులను చూసి, పార్టీలను చూసి కాదు. పార్టీ వాడు ఎప్పుడు మనల్ని మోసమే చేస్తాడు. మంచి నాయకుడు ఉండాలి. ఆ మంచి నాయకుడు చూసి ఓటేసినా వాడు రేపటి రోజు అధికారంలోకి వచ్చినాక వాడు ప్లేట్ ఫిరాయిస్తుండు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. నేను చెప్పేది ఒకసారి అర్థం చేసుకోండి. ఇంత దారుణంగా తయారైంది. నేను చెప్తున్నా కదా, పోతుంటే పోతుంటే అన్ని బంద్ అయితేనే వస్తాయి. అది బంధు, ఇది బంధు, ఇది బంద్, అది బంద్, అంతే. బంద్ అయితేనే పని జరుగుతుంది కాబట్టి అన్ని బంద్ చేస్తారు. చూద్దాం ఏం జరగబోతుందో. ఈ ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన వ్యవహారంలో కాలేజీ వాళ్ళు ఇప్పుడు ప్లేట్ ఫిరాయించిర్రు. లేదు లేదు మేము కాలేజీలు నడుస్తాం, మాకు బట్టన్న హామీ ఇచ్చిండు, దీపాల తర్వాత ఆరు వందల కోట్లట, ఇప్పుడు ఆరు వందల కోట్లట అని వాళ్ళు చెప్తుర్రు. ఇటు సైడ్ ఏమో గవర్నమెంట్, ఇది ప్రైవేటు దవాఖానోళ్ళు మా దాన నడవై ఆరోగ్యశ్రీ బంధు, పైసలు ఉంటేనే రారి లేకపోతే రాకుర్రి అని చెప్పి ఓపెన్గా చెప్తుర్రు.